హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. మన సూర్యశ్రీ ట్రస్ట్ని ప్రేమించి పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక ప్రవాస భారతీయుడు తన ముద్దుల కుమార్తె పుట్టినరోజు సందర్భంగా మన ట్రస్ట్లో నివసిస్తున్న 40 మందికి పైగా దివ్యాంగుల పిల్లలకు నూతన వస్త్రాలు అందజేశారు. ఈ ఒక నూతన వస్త్రాలు అందజేసిన ఆ ఫ్యామిలీకి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం, మరింత ధన సంపదన ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ ఒక నూతన వస్త్రాలు మనము నేరుగా మన పిల్లలకి షాప్ తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చినవి, వారి వేరి కోరి తీసుకున్నవి వస్త్రాలే మేము ఇప్పించడం జరిగింది. అలాగే ఇలాంటి కార్యక్రమాలకి మనకు సహాయపడుతున్న దాతలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాతలైనటువంటి మీరు కూడా మన దివ్యాంగుల పిల్లలకి మీకు ఇష్టమైనది వస్తువు రూపంలో అందజేసి మన సూర్యశ్రీ ట్రస్ట్కి తోడ్పాటు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మేము మరిన్ని చేయాలంటే మీలాంటి దాతల సహకారం నాకు తప్పనిసరిగా కావాలి. దాతలైనటువంటి మీకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన సూర్యశ్రీ తరపున thank you, thank you very much.